హలో అండి, ముఖ్యంగా గృహిణులకైతే ఈ టిప్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడిద్దండి. మనం మంత్లీ ఒక్కసారైనా సరే ఇంట్లో చీపురు కొంటూ ఉంటాం కదండి. ఇలా చీపురు కొన్నప్పుడు దీంట్లో ఉన్న వేస్ట్ పార్టికల్ కోసం మనం ఇలా రుద్దుతూ ఉంటాం కదండి. అలా రుద్దకుండా మనం దువ్వెన ఉంటుంది కదండి, లావుపల్ల దువ్వెన, ఇట్లా ఉండే దువ్వెన, ఇలాంటి దువ్వెన తీసుకొని కనుక మనం ఇలా రఫ్ చేసినట్టు ఉంటే మనకి చీపురు అనేది ఎక్కడా కూడా విరిగిపోదండి. అంతేకాకుండా దీంట్లో ఉన్న వేస్ట్ మొత్తం కూడా మనకి సింపుల్గా బయటకు వచ్చేస్తుందండి. మనకి చీపురు కూడా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. పొదుపు పొదుపు ఉంటుంది, ప్లస్ మనకి వస్తువు అనేది నీట్గా కూడా ఉంటుందండి. చూడండి ఎంత వేస్ట్ వచ్చేసిందో. అదే మనం ఇలా రఫ్ చేయడం వల్ల ఏంటంటే ఇవన్నీ మనకి ఇరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇవి ఎక్కడికక్కడ విరిగిపోతూ ఉంటాయన్నమాట. అలా విరిగిపోవడం వల్ల ఏంటంటే మనకి కసువు ఊడ్చేటప్పుడు కూడా నీట్గా అనిపించదు అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చీపురు అనేది అసలు విరిగిపోదండి, వేస్ట్ అనేది అస్సలు అవ్వదు. దీంట్లో ఉన్న వేస్ట్ పార్టికల్స్ కూడా మనకి మొత్తం నీట్గా అయిపోతుందండి. మొత్తం ఎంత ఉన్నా కానీ చాలా వరకు మొత్తం వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లా వెడల్పుగా ఉన్న చీపురు తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది వెయిట్ లాస్గా ఉంటుందన్నమాట. అంత బరువు ఉండదన్నమాట. మామూలుగా రౌండ్గా ఉండే చీపుర్లు మనకి కొంచెం బరువుగా ఉంటాయి. ఈ చీపురి వల్ల ఏంటంటే బరువు తక్కువగా ఉంటుంది. ఇది వెడల్పు అనేది కూడా ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా మనకైతే ఇల్లు క్లీన్ చేయడానికైతే అవకాశం ఉంటుందండి. దీనివల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుందండి. ఎందుకు అంటారా, మనం ఇలా దువ్వడం వల్ల మనకి చీపురి ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి. సో నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you.